Good evening my dear tax payers. చాలా వరకు ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేస్తే మనకు ఒక బాధ్యత అయిపోతుంది అనుకుంటున్నారు, కానీ ఆ మినిమం టెర్మినాలజీ కూడా మనం అర్థం చేసుకోలేని పొజిషన్లో చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఒక ట్యాక్స్ కన్సల్టెంట్ ఒక ఆడిటర్కి ఇచ్చేసి ఫైల్ చేసేస్తే ఈ సంవత్సరానికి నాకు ఒక బాధ్యత అయిపోయింది అనుకుంటున్నారు. కానీ టెర్మినాలజీని కనుక అర్థం చేసుకోకపోతే మీరు ఇరుకున పడడం ఖాయం. ఇప్పుడే ఆ నోటీసుల్లో ఇదొక నోటీస్. ఎందుకంటే fifteen G and fifteen H, fifteen G అనేది బిలో సిక్స్టీ ఇయర్స్కి, ఫిఫ్టీన్ హెచ్ అనేది అబోవ్ సిక్స్టీ ఇయర్స్కి, అంటే సీనియర్ సిటిజన్స్కి. దీని అర్థం ఏంటంటే it is a request form submitting to the bankers or finance companies. మనం ఎక్కడైతే డిపాజిట్లు పెడతామో, వడ్డీ కొరకు డిపాజిట్లు పెడతామో అక్కడ నాకు ట్యాక్సబుల్ ఇన్కమ్ అసలు ఏమీ లేదు, కాబట్టి నాకు మీరు మీరు ఇచ్చే వడ్డీ మీద ట్యాక్స్ మినహాయింపు చెయ్యొద్దు. అంటే పదివేల రూపాయలు దాటితే వాళ్ళు ట్యాక్స్ మినహాయింపు చేస్తారు టీడీఎస్ రూపంలో, కానీ ట్యాక్స్ మినహాయింపు చేయొద్దు, నాకు అసలు ఇన్కమ్ లేదు అని ఒక డిక్లరేషను బ్యాంకర్కి సబ్మిట్ చేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు వడ్డీ యథాతథంగా ఇస్తారు, మీ అకౌంట్కి క్రెడిట్ ఇస్తారు, కానీ ఏ విధమైన మూలంలో ట్యాక్స్ని కట్ చేయరు, అంటే టీడీఎస్ని కట్ చేయరు. కట్ చేయకుండా మీకు ఇస్తారు. కానీ మీకు ఎంతైతే వడ్డీ వచ్చిందో అది మీ పాన్ నెంబర్లో, మీ అకౌంట్ పాన్ నెంబర్ ద్వారా మీ అకౌంట్లో క్రెడిట్ అయిపోద్ది. మీరు ఏమనుకుంటారు, నేను ఫిఫ్టీన్ హెచ్ ఫిఫ్టీన్ జీ ఇచ్చాను కాబట్టి నాకు దాని నిమిత్తం ట్యాక్స్ లేదు అనే భావన ఎంత ఆశ్చర్యం అనిపిస్తుంది అంటే, మనం ఎంతో చదువుకున్నాం, ఎంతోమందికి ఎన్నో చెప్తూ ఉంటాం మనం, కానీ కనీసం చిన్న విషయం ఫిఫ్ ఎలా ఎట్లా ఉండేదంటే, మా రోజుల్లో మేము చదువుకున్న రోజుల్లో ఏదైనా విషయం తెలుసుకోవాలంటే లెక్చరర్ గారు లేకపోతే లైబ్రరీ, లైబ్రరీలో వెతుక్కొని దాని ఆన్సర్ సంపాదించుకుని మళ్ళీ అర్థం చేసుకుని ఆకలింపు చేసుకునేవాళ్ళం. ఇవాళ పరిస్థితి ఏంటి, మీ చేతిలోనే ఒక డిక్షనరీ ఉంది, మీ చేతిలోనే ఒక టీచర్ ఉన్నాడు. మీరు గూగుల్లో కనుక కొట్టితే ఎటువంటి అడ్డమైన క్వశ్చన్ వేసినా మీకు ఆన్సర్లు వస్తున్నాయి. కానీ దానికి కూడా మనకు ఓపిక ఉండట్లేదు. ఒకసారి కొట్టి చూస్తే తెలిసిపోద్ది కదా ఏంటనేది, అది ఎవరూ చూడట్లేదు. ఈ మధ్యన రీసెంట్గా వచ్చిన కేసెస్లో ఈ కేసులు ఎక్కువ. ఎందుకంటే వడ్డీల నిమిత్తం ఆరేడు లక్షలు, తొమ్మిది లక్షలు కూడా చూశాను నేను. తొమ్మిది లక్షల రూపాయలు ఉన్నోళ్ళు కూడా ఫిఫ్టీన్ హెచ్ ఫిఫ్టీన్ జీ ఇస్తారు. దీంట్లో కూడా ఒక కారణం ఉంది. బ్యాంకర్ ఏం చేస్తారంటే మిమ్మల్ని మీకు ఫోన్ మీద ఫోన్ చేస్తారు, సార్ టైం అవుతుంది, మీరు fifteen fifteen G fifteen H ఇవ్వండి సార్, మీకు టీడీఎస్ కట్ కాదంటారు. టీడీఎస్ కట్ కాదనే విషయాన్ని మీరు ఎలా అర్థం చేసుకుంటారు అంటే, నాకు ట్యాక్స్ కట్ కాదు కానీ ఇన్కమ్ ఎక్కడికి పోదు కదా, ఇన్కమ్ మీద మీరు మీ ఇన్కమే కదా అది, మీ ఇన్కమే మీరు ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది కదా అది కదా లెక్క అక్కడ. కానీ అయితే బ్యాంకర్ చేసే పని ఏంటి? అతను పని తగ్గించుకోవడానికి చేస్తున్న పని. అందుకని మీ మీ మీద అతి ప్రేమ ఒలికిపోయి చేస్తున్న పని కాదు. ఎందుకంటే ట్యాక్స్ కట్ చేస్తే ప్రతి నెల మీ పాన్ నెంబర్లో అతనికి ట్యాక్స్ కట్టాలి, మీ పాన్ నెంబర్ మెన్షన్ చేయాలి, అది కదా లెక్క. కానీ అది ఆ పని తప్పించుకోవడానికి చేస్తున్న ఆ కార్యక్రమాన్ని మీరు ఇంకో రకంగా అర్థం చేసుకుంటారు. దానివల్ల ఏమవుతుందంటే మీకు మీరు ఇవాళ రిఫండ్ కోసమే పుట్టుకొచ్చిన ట్యాక్స్ కన్సల్టెంట్లు ఏం చేశారు, ఇది పక్కన పెట్టేసేసి ఇది పక్కన పెట్టేసేసి కేవలం ఫామ్ సిక్స్టీన్ ఆధారం చేసుకుని ఫామ్ సిక్స్టీన్లో ఉన్నదాన్ని ఏదో ఒక రకంగా ఇన్కమ్ని సప్రెస్ చేసి అడ్డమైన సెక్షన్లో అడ్డమైన వేసేసి మీరు ఫైల్ చేసేసి దాంట్లో రిఫండ్ తెప్పించేశారు. రిఫండ్ తెప్పిస్తేనే ఆయనకి ఇంత కమిషన్ లాగా ఫీజు వస్తుంది. ఫీజు అంటే కంటే కమిషన్ అంటే అది సరైన పదం అనుకుంటాను నేను. ఆ విధంగా తీసుకున్నారు. కానీ ఏమైపోయింది, ఫైల్ అయిపోయింది, ఈయనకి రిఫండ్ వచ్చేసింది, ఎంజాయ్ the refund. కానీ వాళ్ళ పరిస్థితి ఏంటి, అండర్ రిపోర్టింగ్ ఆఫ్ ఇన్కమ్ అని, ఎస్కేప్డ్ ఇన్కమ్ అని రకరకాల పదాలను వాడుకుంటూ మీకు ఒక బ్రహ్మాండమైన నోటీసు, వేడి వేడి నోటీసులు మీకు ఇస్తున్నారు. ఆ నోటీస్ చూస్తే ఇది అరే ఇది ఏంటి, ఇది ఎందుకు ఎంటర్ కాలేదు అంటే ఇట్లాంటి ఇన్కమ్స్ చాలా ఎంటర్ కాకుండా పోయినాయి. మరి అప్పుడు ఏం చేస్తాడు, ఆటోమేటిక్గా మీరు దీన్ని రివైజ్ చేసుకుని పొజిషన్ కూడా లేదు ఇక్కడ, రివైజ్ చేసుకోవడానికి కూడా టైం లేదు, టైం అయిపోయింది, ఎప్పుడో అయిపోయింది. మీకు డిసెంబర్ లోపు ఏదైనా చేస్తే బాగుండేది, డిసెంబర్ కాదు కదా, మళ్ళీ కొత్త సంవత్సరం వచ్చేసింది అప్పుడే. అప్పుడు పరిస్థితి ఏంటి, మీరు అప్డేటెడ్ రిటర్న్ ఫైల్ చేయాల్సి వస్తుంది. అప్డేటెడ్ రిటర్న్ ఫైల్లో ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎడిషనల్ ఇన్కమ్ని మీరు యాక్సెప్ట్ చేసుకుంటూ ట్యాక్సులు కూడా కట్టాల్సి వస్తుంది. ఎవరన్నా కట్టగలుగుతారండి? మీరు ఇన్కమ్ చూస్తేనేమో అక్కడేమో ఏ మీరు ట్యాక్సబుల్ ఇన్కమ్ కూడా లేదు అని, లేదా ట్యాక్సబుల్ ఇన్కమ్ని మించి లైబిలిటీని మించి ట్యాక్స్ కట్టాము కాబట్టి మాకు రిఫండ్ ఇవాళ తీసేసుకున్నారు, ఇవాళ ఆ రిఫండు డిజాల్వ్ అవుతుంది. తర్వాత ఇవన్నీ కలిపితే మీరు కట్టలేని పొజిషన్కి వచ్చేస్తుంది. తర్వాత నోటీసుల టెన్షన్ వేరు. కాబట్టి ఏంటంటే ప్రతీదీ మీరు ఒక కన్సల్టెంట్ని కన్సల్ట్ చేసినప్పుడు అది ఎటువంటి వాళ్ళైనా కానివ్వండి, దాంట్లో సీనియర్సా జూనియర్సా సీఏనా ట్యాక్స్ ప్రాక్టీషనర్ అనేది మాట ప్రస్తావన తీసుకురాకండి. మీరు మీరు మీ మీ కేసు, ఎందుకంటే కేసు మీది, దాంట్లో దాంట్లో యొక్క సాధక బాధకాలు మీరే భరించాలి. ఎందుకంటే కింద వెరిఫికేషన్ ఉంటుంది, అన్నీ పైన నమోదు చేసిన మా రిప్రజెంటేటివ్ గారైనా ఆడిటర్ గారు నమోదు చేసిన ప్రతి విషయం కరెక్ట్ అని ఒప్పుకుంటున్నామని మీరు సైన్ చేస్తున్నారు. అంటే అన్నీ మీకే ఆపాదిస్తాయి, ఎవరు ఆయనకేం పోదు. కాబట్టి ప్రతీది అడిగి తెలుసుకోండి. నాకు రిఫండ్ వస్తుందంటే ఎలా వస్తుందో అడగండి, డిమాండ్ వస్తుందంటే ఎందుకు వచ్చిందో డిమాండ్ అడగండి, అప్పుడు మాత్రమే మీరు కూల్గా ఉండగలుగుతారు. కాబట్టి ఏంటంటే ఫిఫ్టీన్ హెచ్ ఫిఫ్టీన్ జీ వల్ల మీకు వచ్చే లాభం కంటే నష్టమే ఎక్కువ. ఎందుకంటే ఫిఫ్టీన్ హెచ్ ఫిఫ్టీన్ జీ ఇవ్వటం వల్ల మీకు టీడీఎస్ కట్ చేయలేదు. అదే కనుక మీరు fifteen H fifteen G ఏది ఇవ్వలేకపోయారనుకోండి, ఇవ్వలేదనుకోండి, మీరు ఇవ్వకపోతే ఏం చేస్తారు? ఆటోమేటిక్గా టెన్ థౌసండ్ దాటితే టీడీఎస్ కట్ అయిపోద్ది. మీరు రేపొద్దున మీరు ట్యాక్స్ లైబిలిటీలో మీకు ఇది సర్దుబాటు అవుతుంది, లేకపోతే మీరు కడతారు. ఒకవేళ వస్తే రిఫండ్ వస్తుంది, ఆ రిఫండ్ మీద మీకు వడ్డీ కూడా వస్తుంది. ఇది ఎప్పుడైతే ఈ విధంగా ఎస్కేప్ అయ్యారో, ఎస్కేప్ కావాలని అవ్వలే, మీకు ఆ పదానికి అర్థం తెలియక మీరు మీ మీకు ఏదైతే కేసు ఫైల్ చేశారో వాళ్ళు అవేమీ అడక్క దోషం మీ మీద పెట్టుకోవడం వల్ల మీరు దేని మీద వడ్డీలతో పాటు కట్టాల్సిన పరిస్థితి మీకు ఎదురవుతుంది. కాబట్టి fifteen H fifteen G G only it is request form, not to deduct any T D S from my interest income అని అడగటం తప్ప it is a request. కాబట్టి ఇది పూర్తిగా తెలుసుకోండి, తెలుసుకుని చేయటం మంచిది. కాబట్టి ఏంటంటే రేపటి రోజున ఇంకొక రకమైన వీడియోల్లో మీకు ఇంకో కొన్ని కొన్ని విషయాలు చెప్తాము. తర్వాత భార్యను ఎలా ట్రీట్ చేయాలి, భర్తగా మీ బాధ్యతలు ఏంటి, తర్వాత ఆమె ఇన్కమ్ మీ ఇన్కమ్లో కలిసిపోయే అవకాశాలు ఏమన్నా ఉంటాయా, అలా ఎందుకు కలుస్తాయి, తర్వాత క్యాష్ డిపాజిట్ల వల్ల జరగబోయే అనర్థాలు ఏంటి, అసలు క్యాష్ డిపాజిట్లు ఎన్ని రకాలుగా జరుగుతున్నాయి, మీ నాలెడ్జ్ లేక మీరు క్యాష్ డిపాజిట్లని మీ ద్వారా అవుతున్నాయా, లేకపోతే మీకు పూర్తి తెలిసే అవుతున్నాయా, లేకపోతే ఇంకేదైనా ఆశించి అవుతున్నాయా అనేది పూర్తిగా ఒక అంశాన్ని మనం దీని దీని గురించి ప్రస్తావించుకుందాం. దాంతో ఏంటంటే మీకు చాలా విషయాలు తెలుస్తాయి. కాబట్టి ఏంటంటే you please subscribe my channel to know to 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 view each and every videos related to the tax notices. Thank you very much. Good day.